హలో ఫ్రెండ్స్, వర్షం పడుతుంటే మనకి ఏదైనా వేడి వేడిగాను స్పైసీగాను తినాలనిపిస్తుంది కదా. అయితే ఈరోజు వ్లాగ్ వచ్చేసి పెసరగారెలు. పెసరగారెల్లో ఈ రెండు వేసుకుంటే కనుక టేస్ట్తో పాటు ఇంకా మనకి అదనంగా హెల్దీ బెనిఫిట్స్ కూడా వస్తుంటాయి. మరి చిన్న చిన్న టిప్స్తో పాటు పెసరగారెల్లో ఏం వేసుకోవాలో ఆ టిప్స్ ఏంటో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి గారెలు ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు పెసరపప్పు కానీ, బొబ్బరిపప్పు కానీ, మినప్పప్పు కానీ ఇలా మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది నానబెట్టుకుంటాం కదా. అయితే నేను ఈరోజు పెసరపప్పు నానబెట్టుకున్నాను. మూడు కప్పులు పెసరపప్పు పోసుకున్న తర్వాత నాలుగో కప్పు మినప్పప్పు, పొట్టు మినప్పప్పు, పొట్టు పెసరపప్పు నానబెట్టుకుంటున్నానండి నేను. ఇలా మినప్పప్పు నానబెట్టుకోవడం వల్ల హెల్తీతో పాటు టేస్టీగా కూడా ఉంటాయి. మనం గారెలు చేసుకునేటప్పుడు చాలా ఈజీగా చేసుకోవడానికి సౌకర్యంగా ఉంటుంది. పప్పు నానబెట్టుకొని ఒక 4 గంటల సేపు నానిన తర్వాత శుభ్రంగా కడిగి గాలిచ్చి పెట్టుకోవాలి. కడిగిన పప్పుని ఒక చిల్లులు గిన్నెలో వేసుకొని వడకట్టుకోవాలి, వాటర్ అంతా ఇంకిపోయే వరకు. అయితే మనం వేసుకోవాల్సింది ఏంటంటే మన మినీ గార్డెన్లో ఉన్న తాజా అయిన తోటకూర. చాలా ఫ్రెష్గా ఉంది కదా తోటకూర. ఇలా తోటకూర మనకు కావలసినంత గిల్లుకొని ఒక కట్ట సుమారుగా ఇలా గారెలు చేసేటప్పుడు తోటకూర కానీ పాలకూర కానీ ఇంకా మనం వేసుకుంటే కనుక గారెలు తింటే వచ్చే గ్యాసు ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. ఇలా ఆకుకూర వేయడం వల్ల ఈజీగా డైజెస్టివ్తో పాటు మనకి హెల్దీ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, జీలకర్ర, తగినంత ఉప్పు, కరివేపాకు వేసుకొని ఈ గారెలు రుబ్బేటప్పుడు కొంచెం మెదగక ముందే స్టార్టింగ్లోనే మిరపకాయలను అల్లం ముక్కలు వేసుకొని రుబ్బుకోవాలి. 70% మెదిగిన తర్వాతనే ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న తోటకూర వేసుకోవాలి. ముందే వేసుకుంటే కనుక మనం గారెలు నల్లగా అవుతుంటాయి. అందుకని మనం పిండి ఎత్తుకునే ముందు వేసుకుంటే అంత ప్రాబ్లం అయితే ఉండదు.
ఒక వాయి మెదిగిన తర్వాత రెండో వాయి రుబ్బుకునేటప్పుడు తగినంత ఉప్పు వేసుకొని ముందుగా రుబ్బుకున్నది అది ఇది కలవ తిప్పుకోవాలి. తర్వాత పిండి మొత్తం గిన్నెకి తీసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకొని కళాయిలో ఇలా మధ్య మధ్యలో గారెల పిండికి వడల్లాగా వేసుకొని హోల్ పెట్టుకున్నట్టయితే మొత్తం మధ్యలో చుట్టూ అంతా కాలి పర్ఫెక్ట్గా కాలుతుంటాయి అన్నమాట గారెలు. మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకొని రెండో సైడ్ తిప్పేసుకోవాలి. అంతేనండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ పెసరగారెలు, తోటకూర పెసరగారెలు. హెల్దీ బెనిఫిట్స్తో పాటు మనకి టేస్ట్కి టేస్ట్, హెల్దీకి హెల్దీ అన్నమాట. మీరు కనుక మొదటిసారి నా ఛానల్ని ఫాలో అవుతుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Video starting నుంచి ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఎంతో టేస్టీ అయిన పెసరగారెలు, రైనీ సీజన్ స్పెషల్ అన్నమాట మన vlog. Thank you for watching.